కూడి వచ్చిన బంధుమిత్రులైన మీ అందరికీ మన ప్రభు రక్షకుడైన క్రీస్తు ప్రభులు వారి మహాపరిశుద్ధమైన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. మెసేజెస్లో మ్యారేజ్ మెసేజెస్ అనేవి కొంచెం విభిన్నమైనవి, విభిన్న శైలితో కూడినవి. అందులోనూ మ్యారేజ్ వర్తమానాలు అంటే ఎక్కువగా వినరు. అందులోనూ టైం 1 దాటిందంటే వినే అవకాశాలు కూడా తక్కువ. పోనీ మొత్తం బైబిల్ నుండే చెబుదామా అంటే బావగారి ఫ్యామిలీ సైడ్ అంతా హిందూసే, కేవలం కొంతమంది మాత్రమే క్రిస్టియన్స్. సో అలా అని మొత్తం బయట నుంచే చెప్దామంటే మా వాళ్ళందరూ క్రిస్టియన్సే. సో అందరినీ కలుపుకుంటూ అందరికీ అవసరమైన కొద్ది మాటలే వినుటకు ఓపిక ఉన్నంత వరకు మాత్రమే నేను చెప్తాను, జాగ్రత్తగా విందాం. ఈరోజు ఈ వివాహ వర్తమానంలో ఎక్కువగా ఏదో చెబుతానేమో అనుకోకండి, ఏబిసిడీలు నేర్చుకొని వెళ్ళిపోదాం. జస్ట్ ఏబిసిడీలు. వివాహం అయిన వారు వినండి, వివాహం అవ్వబోతున్న వారు బాగా వినండి, వివాహం అవ్వాల్సిన వారు ఇంకా బాగా వినండి. ఈ ముగ్గురు కూడా జాగ్రత్తగా విందాం. ఏబిసిడిలో ఒకసారి ఆలోచిద్దాం. A B C D E F G. అందులో ఏని కొద్దిసేపు గాలి వదిలేద్దాం, బి నుండి జి వరకు తీసుకుందాం. బి అంటే బాయ్ అనుకుందాం, జి అంటే గర్ల్ అనుకుందాం. వారే ఈరోజు మనకు ముఖ్యమైన వారిగా ఈరోజు స్టేజ్ మీద ఉన్నారు. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, వారిద్దరు దేవుని నామంలో వారిద్దరు వివాహము జరిగిన తర్వాత వారి జీవితము సరిగ్గా ఉండాలి అని అంటే ఏం జరగాలి, వేటి ద్వారా వారు వెళ్ళాలో ఈ ఏబిసిడీల ద్వారా మనం ముందుకు వెళ్ళిపోదాం. బి అంటే బాయ్ అనుకుంటే, జి అంటే గర్ల్ అనుకుంటే, బి తర్వాత సి, సి తర్వాత డి, డి తర్వాత ఈ, ఈ తర్వాత ఎఫ్. అయితే ఈ అమ్మాయిని అబ్బాయిని కలిపే కార్యక్రమంలో సహజంగా లోకం ఏం చేస్తుంది? సి అంటే కాస్ట్ అంటది. అంటే ఎంత మంచివాడైనా సరే మా కులమైతేనే ముద్దు, బయటోడు వద్దు అంటారు. తాగుబోతైనా పర్లేదు, తిరుగుబోతైనా పర్లేదు, ఎవడైనా పర్లేదు, మా కులమే ముద్దు అని లోకం అనొచ్చు. కానీ క్రిస్టియన్ ఎప్పుడు అనకూడదు. అమ్మాయి అబ్బాయి వారి లైఫ్ బాగుండాలంటే సి మధ్యలో ఉండాల్సిన సి కాస్ట్ కాదు. లోకం చూసే సి ఏంటంటే కాస్ట్ అంటారు. లోకం చూసే డి ఏంటంటే డౌరీ. డౌరీ అంటే కట్నం, ఎంత కట్నం ఇస్తే అంత గొప్ప పెళ్ళి అని అర్థం. లోకం చూసే సి ఉంటే వివాహాలు సరిగ్గా జరగవు. ఈ బికి మధ్య జీకి మధ్యలో బ్రిడ్జ్ డి డౌరీ అయితే వివాహ వ్యవస్థ సరిగ్గా ఉండదు. ఆ తర్వాత సి డి తర్వాత ఈ అంటే ఈ లోకస్తులు పెట్టుకునేది ఏం చెప్పనా? ఎంటర్టైన్మెంట్. చూడండి, బయట పిల్లలు ఏం జరుగుతాయి చెప్పండి? మంచి మాస్ సాంగ్స్, తీన్మార్ సాంగ్స్ ఇవే కనపడతాయి. మన దరిద్రానికి క్రైస్తవ పెళ్ళిళ్ళలో కూడా ఇవే కనపడతా ఉన్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా క్రైస్తవ పెళ్ళిళ్ళలో కూడా చూడండి, ఐటమ్ సాంగ్లు పెట్టుకునేవారు ఉన్నారు, వెడ్డింగ్ కార్డు మీద మాత్రం మనందరము షేమంతటిని వదిలిపెట్టి రాసే మాట ఏం చెప్పనా? ఇది యెహోవా వలన కలిగిన కార్యం. ఒకవేళ ఇది వెడ్డింగ్ కార్డులో పెట్టుకొని అందులో మనం ఒకవేళ ఐటమ్ సాంగ్స్ పెడితే ఫర్ your kind information, ఇది యెహోవా వలన కలిగిన కార్యం అయితే కాదు. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది, అది మీ వివాహం మాత్రం కాదంటాడు దేవుడు. ఎప్పుడు? ఎంటర్టైన్మెంట్, లోకానుసారమైన ఎంటర్టైన్మెంట్ పొందినప్పుడు, డీజే పాటలు పెట్టినప్పుడు. షేమ్లెస్, షేమ్లెస్. అన్యులు అలా చేశారంటే, దేవుని వాక్యం తెలియని వారు అలా చేశారంటే ఒక అర్థం ఉంది. దేవుని వాక్యం రుచి ఎరుగని వారు అలా చేశారంటే ఒక అర్థం ఉంది. కానీ వివాహ కార్డుల మీద దేవుని పేరు, పాస్టర్ గారి పేరు, అన్ని పేరు పెట్టుకొని మనము క్యాస్ట్ చూసి, మనము డౌరీలు చూసి, మనము ఎంటర్టైన్మెంట్ అండ్ డీజేలు పెడితే ఇది ఖచ్చితంగా దేవుని వలన కలిగిన కార్యక్రమం అయితే కాదు. ఈ రోజైతే ఇక్కడ జరగదు, రేపు పొద్దున రిసెప్షన్లో కూడా ఇలాంటివి జరగకూడదు. జరిగిందంటే అది దేవుని వలన జరిగేది. చెప్పండి, rule is rule, rule for all. అది మాకైనా అదే రూల్, మీకైనా అదే రూల్. అయితే బాయ్కి గర్ల్కి మధ్యలో ఉన్న బ్రిడ్జెస్ ఏంటంటే సిడిఈఎఫ్. ఈ సి అంటే కాస్ట్ అనుకుంటే, డి అంటే డౌరీ అనుకుంటే, ఈ అంటే ఎంటర్టైన్మెంట్ అనుకుంటే, ఈ లోకము చూసే ఎఫ్ ఏంటి అంటే ఫెయిర్నెస్. ఏంటి ఫెయిర్నెస్? అందం, బాగా అందం ఉండాలి, కలర్ ఉండాలి, క్యాష్ ఉండాలి, కాస్ట్ ఉండాలి, బాగా అందంగా ఉండాలి అని అనుకుంటారు. ఒక విషయం చెప్పనా, ఇవన్నీ అంతరించిపోయేవండి, ఇవన్నీ అంతరించిపోయి బాయ్కి గర్ల్కి ఉండాల్సిన బ్రిడ్జ్ ఇవి కాదు. అసలైన బ్రిడ్జ్ ఎలా ఉండాలి చెప్పనా? సి అంటే క్రైస్ట్ ఉండాలి. ఎందుకంటే కలర్ ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు పోవచ్చు. క్యాష్ ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు పోవచ్చు. కానీ క్రైస్ట్ అనే ఆయన గురించి దేవుడు బైబిల్లో చెప్తున్న మాటని చెప్పనా? ఆయన నిన్న నేడు నిరంతరము చెప్పండి ఏకరీతిగా ఉన్నవాడు, మారని దేవుడు. కాబట్టి బాయ్ అండ్ గర్ల్ వారిద్దరూ కలిసిన తర్వాత వారి బంధం స్ట్రాంగర్గా, స్ట్రాంగెస్ట్గా మారాలి అని అంటే ఆ సి అనే బ్రిడ్జ్ ఏమై ఉండాలి అంటే క్యాష్ కాదు, క్యాస్ట్ కాదు, కలరు కాదు, క్రైస్ట్ ఉండాలి. ఎందుకంటే క్యారెక్టర్ అనేది కాస్ట్ని బట్టి రాదు, క్యారెక్టర్ అనేది క్యాష్ని బట్టి రాదు, క్యారెక్టర్ అనేది కలర్ని బట్టి కూడా కాదు. కానీ క్యారెక్టర్ బిల్డ్ అయ్యేది ఎవరి వల్ల అంటే క్రైస్ట్ వల్ల. సో ఈ క్రైస్ట్ అక్కకు బావగారికి ఇద్దరికి మధ్యలో ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ వారి ఫ్యామిలీలో ఎవరు ఉన్నా లేకపోయినా, వారి బంధంలో ఎవరు ఉన్నా లేకపోయినా, వారి బంధంలో ఎల్లప్పుడూ క్రైస్ట్ ఉండాలి. అది మాత్రమే కాదు, డి ఇంకో బ్రిడ్జ్ ఏంటంటే డి, బీకి జీకి మధ్యలో ఉన్న బ్రిడ్జెస్ ఏంటి? ఒకటేమో ఒక పిల్లరేమో సి క్రైస్ట్ అయితే, ఇంకో పిల్లర్ డి. డి అంటే ఏం చెప్పనా? డివోషన్. ఎల్లప్పుడూ భక్తి ఉండాలి వారిద్దరికి. వారి ఇరువురు మధ్యలో క్రీస్తు ఉండాలి, వారి ఇరువురి మధ్యలో భక్తి డివోషన్ ఉండాలి. అండ్ వారి ఇరువురి మధ్యలో కేవలం ఈ లోకపరమైన యాత్ర మాత్రమే కాదు కానీ ఇటర్నిటీ మీద ఒక ఆశ ఉండాలి. జనరల్గా పెళ్ళైన వారి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఈ స్థలం కొందామా, ఆ ఇల్లు కొందామా, ఈ బంగారం కొందామా, లేదా ఆ కారు కొందామా, ఈ బైక్ కొందామా ఉండొచ్చు. మీ ఆలోచనలు ఉంటే ఉండొచ్చు, ఈ లోకపరమైన ఆలోచనలు ఉంటే ఉండొచ్చు. కానీ వాటి వరకు మాత్రమే లిమిట్గా ఉండకుండా ఇద్దరు ఈరోజు జతపరచబడబోచున్న వీరిద్దరు మాత్రమే కాదు, జతపరచబడిన వారు కూడా అండ్ జతపరచబడబోచున్న వారు కూడా అందరి ఆలోచన కేవలం ఈ భూమి మీద మాత్రమే కాదు కానీ ఇటర్నిటీ వైపు మీద ఏదో రోజు నా ప్రభు రాబోతున్నాడు. ఈరోజు కలిసి ఉన్న మనము విడిపోకుండా, ఎందుకంటే బైబిల్లో దేవుడు చెప్పిన మాట, తిరుగులు విసిరి వారిద్దరట, ఒకరేమో కొనిపోబడతారట, ఒకరేమో విడిచిపెట్టబడతారట. ఆ దయనీయమైన పరిస్థితి మన కుటుంబాల్లో లేకుండా ఇరువురు కలిసి ప్రయాణం చేస్తున్న మీరు, ఇరువురు కలిసి ప్రతి అడుగులో ప్రతి దాంట్లో అడుగులు వేస్తున్న మీరు పరలోక యాత్రలో కూడా ఇరువురు ఇటర్నిటీ మీద ఫోకస్ చేయాలి. అది ఈ అనే పిల్లర్. ఇక చివరగా ఎఫ్ అంటే ఏదో ఫెయిర్నెస్ ఇంకా ఏదో కాదు, కానీ ఎఫ్ అంటే ఫెయిత్. ఇరువురికి ఫెయిత్ ఉండాలి. ఎందుకంటే దాంపత్య జీవితం అన్న తర్వాత ఖచ్చితంగా కొన్ని అసాధ్యముగా కనబడే కొన్ని కనబడుతూ ఉంటాయి, కొన్ని హడ్డిల్స్ వస్తూ ఉంటాయి, కొన్ని ఖచ్చితంగా కొన్ని ఏమంటారు ఆపదలు కానీ ఆటంకాలు కానీ వస్తూ ఉంటాయి. ఈ ఆపదలు కానీ ఆటంకాలు కానీ వచ్చినప్పుడు వాటి నుండి మనం జయం పొందాలంటే దేవుడు బైబిల్లో చెప్పిన ఫార్ములా ఏం చెప్పనా? ఈ లోకమును జయించిన విజయము పేరు ఫెయిత్, విశ్వాసం అన్నాడు. సో నూతనంగా జతపరచబడుతున్న బాయ్ అండ్ గర్ల్ మధ్యలో క్రైస్ట్ ఉండాలి. ఆ క్రైస్తే క్యారెక్టర్ని బిల్డ్ చేస్తాడు. డివోషన్ ఉండాలి, తర్వాత ఇటర్నిటీ గురించిన భావన ఉండాలి, తర్వాత ఫెయిత్ ఉండాలి. ఏమైనా నా ప్రభులో మేము సాధించగలమనే ఫెయిత్ ఉండాలి. అలా ఉంటే ఖచ్చితంగా దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. రెండు బైబిల్ ఎగ్జాంపుల్స్ చెప్పి నేను ముగిస్తాను. ఇంకా ఎలా ఉండాలి భార్యాభర్తలు అంటే, జాన్ the Baptist అని బైబిల్లో మనకు ఒకరు కనబడతారు. బాప్తిస్మం ఇచ్చి యోహాను అని ఒక వ్యక్తి కనబడతారు. ఆయన పుట్టినప్పుడు వారి తల్లిదండ్రులు ఇద్దరు మాట్లాడుకుంటున్న మాటలు ఏం చెప్పనా? ఆయన పుట్టినప్పుడు ఒక పెద్ద సమస్య. ఏంటా సమస్య అనుకుంటున్నారు? మన కుటుంబాల్లో కూడా చిన్న చిన్న సమస్యలే కానీ పెద్దగా కనపడతాయి. ఆనాడు పెద్ద సమస్య ఒకటి వచ్చింది. ఏంటి? పేరు అబ్బాయికి ఏ పేరు పెట్టాలి అని. బంధువులందరూ వచ్చి జకర్యా అని పేరు పెట్టాలి అని బంధువులు. అప్పుడు వెంటనే తల్లి చూసింది, తల్లి వెంటనే తండ్రి వైపు చూసింది. అయ్యా ఏం పేరు పెట్టమంటావని తన హస్బెండ్ని అడిగింది. వెంటనే హస్బెండ్ చెప్పాడు, దేవుడు నాకు చెప్పిన పేరు. పేరు పెట్టే దగ్గర కూడా దేవుని చిత్తమే నెరవేరాలి మన కుటుంబంలో అనుకోవాలి. అప్పుడే కుటుంబాలు నిలబడతాయి, అప్పుడే దైవికమైన ఆశీర్వాదాలు ఉంటాయి, అప్పుడే కుటుంబాల్లో ఏ లోటు లేకుండా దేవుడు సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ఇది మాత్రమే కాదు కానీ ప్రతి విషయంలో దేవుని చిత్తం ఎరగడం మాత్రమే కాదు కానీ బైబిల్లో మనకు కనబడే ఆదర్శ దంపతుల్లో మరొక ఆదర్శ దంపతులు ఎవరంటే అకులా ప్రిస్కిల్లా అని ఇద్దరు ఉంటారు. వారి గురించి బైబిల్లో మంచి మాట ఉంటుందండి. అపోస్తలుల కార్యం 18వ అధ్యాయంలో, యూదులందరూ రోమా వెళ్ళిపోవాలని చక్రవర్తి ఆదేశించినప్పుడు రోమాలో సెటిల్ అయిన ఫ్యామిలీ వీరు, రోమాలో మంచి పొజిషన్లో ఉన్న ఫ్యామిలీ వీరు. యూదులందరూ రోమా విడిచిపెట్టి వెళ్ళిపోవాలన్నప్పుడు ఆ ఆస్తి కోసమో లేదంటే సంపాదన కోసమో యూద మతాన్ని వదిలేసిన వారు కాదు, కానీ వారు అవసరమైతే వాళ్ళ ఆస్తిని వదులుకున్నారు, కానీ దేవుణ్ణి మాత్రం వారు వదలలేదు. ప్రత్యేకించి వీరిరువురు జతపరచబడబోచున్న ఈ సందర్భంలో నేను ఈ మాట ఆస్తి గురించి కానీ సంపాదన గురించి కానీ నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే, బై గాడ్స్ గ్రేస్ ఇద్దరు డాక్టర్సే.
కొంచెం దేవుని పక్కకు పెడితే మంచిగా సంపాదించే బిజినెస్ కూడా ఏం చెప్పండి? ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా మామయ్య కరోనా ఫస్ట్ వేవ్లో ఐసీయూలో చాలా సివియర్ కండిషన్లో ఉన్నప్పుడు నేను మా పెద్దక్క వెళ్తూ వస్తూ ఉండేవారం బాడీ మసాజ్ చేయడానికి. అలా వెళ్తూ వస్తూ ఉండేటప్పుడు ఒకరోజు అటెండర్ మమ్మల్ని పిలిచాడు. పిలిచి, రేపు వచ్చేటప్పుడు 30,000 తీసుకుని రండి, ఎందుకు ఏంటి అని అడగండి, రసీదు ఏది రిసీట్ అని అడగండి, అడిగితే మీ మామయ్య లోపల ఉన్నాడు, మా చేతిలో ఉన్నాడు, ఆయన మా చేతిలో ఆయన ప్రాణం ఉంది, ఇక మీ ఇష్టం అని చెప్పేశారు. అంటే సంపాదించాలని అడ్డదారి దొక్కాలంటే మెడికల్ బిజినెస్కి మించిన బిజినెస్ ఏది చెప్పండి? లేదు. మీకు కష్టాలు వచ్చినా కన్నీరు వచ్చినా ఏదైనా దేవుని సేవ చేయడానికి మెడికల్ ఫీల్డ్ అనేది చాలా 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 హెల్దీ వే. కాబట్టి వేరే దాంట్లో ఎంత సంపాదన వచ్చినా కానీ అకులా ప్రిస్కిల్లాలు సంపాదన వదిలిపెట్టారు తప్ప దేవుని వదిలిపెట్టలేదు. ఆస్తులు వదిలిపెట్టారు తప్ప రోమా హైదరాబాద్లో ప్లాట్లు ఉంటే వదిలిపెట్టి వస్తామేంటి మనం? బాంబేలో ప్లాట్లు ఉంటే వదిలిపెట్టేసి వస్తామేంటి మనం? అలాంటిది రోమా అనేది ఎలాంటి సిటీ తెలుసా? ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, all roads are connected to Rome అని. అంటే మీరు ఏ రోడ్డు పట్టుకున్నా చివరికి వెళ్ళేది ఎటువైపు అని? రోమ్ వైపు వెళ్తాయి. అంత మహానగరంలో ఆస్తులున్నాయి, అంత మహానగరంలో మంచి వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఒకే ఒక్క మాట, యూదులైన వారందరూ అయితే ఆస్తులు వదిలేయండి లేదా యూదా మతాన్ని వదిలేయండి అంటే నా దేవుణ్ణి నేను వదిలిపెట్టాను, నా ఆస్తులను వదిలిపెట్టేసిన ఆ త్యాగము ఇరువురిలో కూడా కనబడాలి. ఇరువురు సేవ చేయాలి. ఎలాగో మనం అందరము మా చర్చికి తెలుసు, మా వాళ్ళందరికీ తెలుసు, మేమందరము కలిసి మిషనరీ మినిస్ట్రీ చేయాలనుకుంటున్నాం. కాబట్టి భవిష్యత్తులో మీ ఇద్దరి సేవ సంఘానికి కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలి. సో ఇక్కడ ఉన్న వారందరూ కూడా గమనించండి, ఒక బాయ్ ఒక గర్ల్ కరెక్ట్గా వారి జర్నీలో సరిగ్గా ఉండాలి అంటే దైవ చిత్తానికి వారు ఎల్లప్పుడూ వారు అంగీకరించాలి. అది మాత్రమే కాదు కానీ సంపాదన వైపు కాకుండా దేవుని వైపు అడుగు వేయాల్సిన అవసరత ఏర్పడితే అన్నిటినీ వదిలిపెట్టి అడుగు వేయగలిగిన దేవుని పట్ల భక్తి, సమర్థత, అన్ని వదిలేయగలిగిన సమర్థత, విశ్వాసం ఉండాలి. అండ్ వీరిద్దరూ సరిగ్గా ఉండాలంటే వీరిద్దరి మధ్య ఎల్లప్పుడూ ఉండవలసిన వారు. బంధువులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కాలాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, డబ్బులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఎప్పుడూ పోకుండా ఉండాల్సింది ఒకటి క్రైస్ట్ అయితే, రెండవది డివోషన్ అయితే, మూడవది ఇటర్నిటీ వైపున ఆశ అయితే, నాలుగవది ఫెయిత్. ఈ నాలుగు ఎప్పుడూ మర్చిపోకుండా అకుల ప్రిస్కిల్లల వలె ఎక్కడ బైబిల్లో వారు కనబడినా ఇరువురి పేర్లు కనపడుతుంటాయి. ఇరువురు సేవకు సహకరించారు, పౌలు గారి సేవకు ఇరువురు చక్కగా సువార్త సేవ చేశారు. కాబట్టి బావగారి గురించి నేను విన్నాను, వారి సంఘంలో మంచి నమ్మకమైన సభ్యులు అని విన్నాను, అందుని బట్టి దేవునికి స్తోత్రం. సో ఇరువురు కలిసి ఇంకా నమ్మకముగా, ఇంకా అత్యధికముగా, ఇంకా దేవుని నామానికి ఘనమైన పాత్రలుగా జీవించాల్సిందిగా కోరుతూ క్రైస్ట్ని, డివోషన్ని, ఇటర్నిటీని మర్చిపోకుండా ఫెయిత్తో ముందుకు సాగాల్సిందిగా విన్నవించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఇరువురిని ఆశీర్వదించి దీవించునుగాక. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని ఈ మాటల్లో దేవుడు భద్రపరచునుగాక. ఆమేన్.